అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ సమీక్ష 25వ భాగం. హ్యాపీ ఫాదర్స్ డే అంటూ చైత్ర సమీక్ష డ్రాయింగ్ వేసేసరికి చాలా ఎమోషనల్ అయ్యింది సమీక్ష. గాఢ నిద్రలో ఉన్న విశాల్ అమ్మ అమ్మ అని కలవరిస్తూ ఒక్కసారిగా నిద్ర లేచాడు. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఊపిరి పీల్చుకోవటానికి ఇబ్బంది పడ్డాడు. నుదురు మీద చెమట తుడుచుకుంటూ చుట్టూ చూశాడు. ఎక్కడున్నాడో గుర్తురాగానే పక్కనే టేబుల్ మీదున్న వాటర్ బాటిల్ తీసుకుని మంచినీళ్లు తాగి మంచం మీద నుండి లేచి వచ్చి సోఫాలో వెనక్కి వాలి కూర్చున్నాడు. తల భారంగా సోఫా హెడ్ రెస్ట్ మీద పడగానే నెమ్మదిగా కళ్ళు మూతలు పడ్డాయి. జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయాడు విశాల్. భర్తొచ్చిన విషయం కూడా గుర్తించకుండా అంత దీక్షగా ఏం రాస్తున్నావు? స్టడీ రూంలో చైర్లో కూర్చున్న సమీక్ష దగ్గరికి వెళ్ళాడు విశాల్. ఏదో డ్రాయింగ్ వేస్తూ ఉంది. నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ఇంకో 2 నిమిషాల్లో అయితే ఇది పూర్తవుతుంది. డ్రాయింగ్ పెన్సిల్ కదుపుతూనే తలెత్తకుండా చెప్పింది సమీక్ష. ఆ అమ్మాయి గారు చాలా సీరియస్గా ఉన్నారు, సరే ఏం చేస్తాం అంటూ ఓ మ్యాగజైన్ చేతిలోకి తీసుకొని మరో కుర్చీలో కూర్చున్నాడు విశాల్. 10 నిమిషాల తర్వాత తను వేసిన డ్రాయింగ్ చూసి తృప్తిగా నవ్వుకుంది సమీక్ష. విశాల్ వైపు తిరిగి తన డ్రాయింగ్ని చూపిస్తూ బావుందా అని నవ్వుతూ అడిగింది. అందులో ఒక పసిపాపని డ్రాయింగ్గా వేసింది సమీక్ష. విశాల్ అది చూడగానే కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూసి, ఇన్నాళ్ళు నాకు తెలీదు నువ్వింత అద్భుతంగా డ్రాయింగ్స్ వేస్తావా? మనకి పాప పుట్టిందంటే ఖచ్చితంగా ఇలానే ఉంటుంది అని విశాల్ అనగానే, నాకు ముందు నీకులాంటి అబ్బాయే కావాలి అతని బుగ్గ మీద ముద్దిస్తూ చెప్పింది సమీక్ష. ఒక్క బాబేంటి, ఒక క్రికెట్ టీంనే తయారు చేద్దాం, కానీ అందరికంటే ముందు పాపే కావాలి అంటూ ఆమె నుదురు మీద తన నుదురుతో చిన్నగా ఢీకొడుతూ అన్నాడు విశాల్. ఎందుకో అంత ఆశ? నడుం మీద చేతులు పెట్టుకొని అడిగింది సమీక్ష. నువ్వు నన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నావు, అలానే పాప పుట్టిందనుకో తమ్ముళ్ళని జాగ్రత్తగా చూసుకుంటుంది. నా కళ్ళకి యువరాణి, ముసలివాడినయ్యాక కొడుకులు నా మీదకి యుద్ధానికి వచ్చారనుకో కూతురు అడ్డుపడుతుంది. అందుకే ముందు నాకు పాప కావాలి. ఇంకా పుట్టని పిల్లల గురించి నవ్వుకుంటూ ఎన్నో మాట్లాడుకున్నారు సమీక్ష విశాల్. ప్రస్తుతంలోకి వచ్చిన విశాల్కి అవన్నీ గుర్తురాగానే కన్నీళ్ళొచ్చాయి. ఎన్నో కలలు కన్న నా జీవితాన్ని నువ్వు నాశనం చేశావు. మా అమ్మ ఇలా అవ్వటానికి కారణం నువ్వు. నా జీవితంలో సంతోషాన్ని మొత్తం లాక్కెళ్ళిపోయావు అని గట్టిగా అరుస్తూ పక్కనే ఉన్న గాజు గ్లాసుని తీసి నేల మీద గట్టిగా కొట్టాడు విశాల్.
అప్పుడే తన ఫోన్ రింగ్ అవటంతో అంత కోపాన్ని గొంతులో చూపిస్తూ ఏంటి అని గట్టిగా అరిచాడు. మళ్ళీ జ్ఞాపకాల్లోకి వెళ్ళాడని జాన్వీకి అర్థమైంది. అతను జ్ఞాపకాల్లోకి వెళ్ళటం కాదు, జ్ఞాపకాలతోనే బ్రతుకుతున్నాడు. గుడ్ మార్నింగ్ విశాల్, ఇవాళ రష్యన్ క్లయింట్స్తో మీటింగ్ ఉంది. ఓకే, ఇంకా ఏదైనా ఉందా అన్నాడు విశాల్. అవును, మీ నాన్నగారి నుండి ఫోన్ వచ్చింది. మీ ట్రస్ట్ తరపున నడిపించే స్కూల్లో యాన్యువల్ డే ఉందంట. దానికి గెస్ట్గా విశ్వ సార్నే పిలిచారు. కానీ వెళ్ళటానికి వీల్లేదని మిమ్మల్ని వెళ్ళమని చెప్పారు అని జాన్వి చెప్పగానే విశాల్కి అసహనంగా అనిపించింది. ఇలాంటి సిల్లీ ఫంక్షన్స్కి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. అయినా నన్ను ఎందుకు ఇరిటేట్ చేస్తారు? నేను నాన్నతో మాట్లాడతాను అని కోపంగా కాల్ కట్ చేసి వెంటనే విశ్వాకి ఫోన్ చేశాడు విశాల్. నాన్న, నేను ఇండియా వచ్చింది ఇలాంటి ఫంక్షన్స్కి అటెండ్ అవటానికి కాదు, నాకు మీటింగ్ ఉంది. విశాల్ గొంతులో చిరాకును విని, అయ్యుండొచ్చు విశాల్, కానీ మన ట్రస్ట్ తరపున నడిపించే పెద్ద స్కూల్ ఇది. ఆ స్కూల్ మీ అమ్మ కల, దానికోసమైనా నువ్వు వెళ్ళాలి. ఢిల్లీ నుండి బెంగళూరుకి వెళ్ళటానికి ఎంత సమయం పడుతుంది? మీటింగ్ అయ్యాక వెళ్ళు. విశాల్ నుండి మరో మాట వినకుండా ఖచ్చితంగా చెప్పి ఫోన్ పెట్టేశాడు విశ్వ. విశాల్కి చాలా చిరాగ్గా అనిపించింది. కోపంగా లేచి అటూ ఇటూ తిరుగుతూ తన్ని తానే తిట్టుకున్నాడు. చాలా అత్యవసరమైన మీటింగ్ ఉండి ఢిల్లీ వచ్చాడు విశాల్. అక్కడి నుండి ఫ్లైట్లో బెంగళూరు వెళ్ళటం పెద్ద సమస్య ఏమీ కాదు. కానీ విశాల్ అక్కడ ఎక్కువ రోజులు ఉండకుండా తిరిగి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. సమీక్ష తన ఇంట్లో చైత్రాని మరుసటి రోజు స్కూల్కి పంపించటానికి కావలసిన కూరగాయలన్నీ ముందే సిద్ధం చేసుకుంటుంది. కింద కూర్చున్న చైత్ర దగ్గరికి వెనకాల నుండి వచ్చిన చైత్ర ఆమె మెడ చుట్టూ చేతులు వేసి వీపు మీద వాలిపోయి, అమ్మా, ఫ్రైడే మాకు యాన్యువల్ డే ఉంది, నువ్వు కూడా రావాలి అని చెప్పగానే చైత్రాని తన చేత్తో ముందుకు లాగి ఒళ్ళో కూర్చోపెట్టుకుని, అమ్మ బాబోయ్, ఫ్రైడేనా? ఆ రోజు నాకు చాలా పెద్ద మీటింగ్ ఉంది, నేను రాలేనమ్మా, నేను డ్రాప్ చేసి వెళ్తానే తన కూతురు జుట్టును సరిచేస్తూ ప్రేమగా అంది సమీక్ష. చైత్ర వెంటనే ఏడుపు మొహం పెట్టేసింది. మా టీచర్ నిన్ను తప్పకుండా రమ్మన్నారు, నాకు బెస్ట్ స్టూడెంట్ అవార్డు వచ్చింది, ఇప్పుడు కూడా నాతో ఉండవా అంటూ ఏడవబోయింది చైత్ర. సమీక్ష మనసు తల్లడిల్లిపోయింది. సమీక్షని ఎత్తుకొని బెడ్రూంలోకి తీసుకెళ్తూ, నా పీనట్కి బెస్ట్ స్టూడెంట్ అవార్డు వచ్చిందా? నాకు ముందే ఎందుకు చెప్పలేదు? త్వరగా మీటింగ్ పూర్తి చేసుకొని ఖచ్చితంగా వస్తాను అని చెప్పగానే చైత్ర మొహం వెలిగిపోయింది. ఇప్పుడు త్వరగా పడుకో అంటూ చైత్రాన్ని నిద్రపుచ్చి గదిలో నుండి బయటకొస్తూ ఉండగా చైత్ర బ్యాగ్ మీద యాన్యువల్ డే ఇన్విటేషన్ కార్డు చూసింది సమీక్ష.
అది చేతిలోకి తీసుకొని మొత్తం చదివింది. గెస్ట్ పేరు చూడగానే ఆశ్చర్యపోయింది. దాని మీద విశ్వనాథ్ పేరు రాసింది. నిజానికి ఆ స్కూల్ భువనేశ్వరి పేరు మీద నడుస్తుందని తెలిసే చైత్రాని అదే స్కూల్లో చేర్పించింది సమీక్ష. అలాంటి రోజు ఒకటి వస్తుందని సమీక్షకి తెలుసు. కానీ అది ఇంత త్వరగా వస్తుందని అనుకోలేదు. రెండో రోజు సమీక్ష అదితితో కలిసి షాపింగ్కి వెళ్ళింది. చైత్రకి బెస్ట్ స్టూడెంట్ అవార్డు వచ్చినందుకు బహుమతిగా ఇవ్వటానికి రకరకాల బొమ్మలు తీసుకుంది. అన్నిటినీ గిఫ్ట్ ప్యాక్ చేయించి అదితి చేతిలో పెట్టి, చైత్రకి సర్ప్రైజ్ ఇస్తాను, నీ దగ్గరే ఉంచు అని సంతోషంగా చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళబోతూ ఉండగా ఎవరో సమీక్ష అని పిలిచినట్టు వినిపించింది. అది బాగా తెలిసిన గొంతవ్వటంతో వెనక్కి తిరిగి చూసింది సమీక్ష. ఆ వ్యక్తిని చూసి షాక్ అయ్యి అలానే నిలబడిపోయి ఉండగా, ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ దగ్గరకొచ్చాడు వినోద్. అది సమీక్ష పర్సనల్ విషయానికి సంబంధించింది అని అర్థమై, నేను ఇయర్ రింగ్స్ కొనుక్కుందామని మర్చిపోయాను, షాప్కి వెళ్ళొస్తాను అని చెప్పి అదితి అక్కడి నుండి వెళ్ళిపోయింది. సమీక్ష వినోద్ మాల్లో ఉన్న కెఫేలోకి వెళ్ళి కూర్చున్నారు. నేను ఇక్కడున్నానని ఎవ్వరికీ చెప్పొద్దు, నేను ఇంకా ఎవ్వరినీ బాధ పెట్టదలుచుకోలేదు వినోద్ని చూస్తూ బ్రతిమాలినట్టు అడిగింది సమీక్ష. సమీక్ష, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని వినోద్ ఏదో చెప్పబోతూ ఉండగా, చాలన్నయ్య, నేను ఇంకా ఏది వినదలుచుకోలేదు. ఇప్పటికే నా జీవితాన్ని చాలా నిస్సహాయంగా గడుపుతున్నాను. ఆ అమ్మ నాన్న కూడా నా గురించి తప్పుగా అనుకోవటమే నాకు చాలా బాధగా అనిపించింది. చైత్ర తప్ప బ్రతకటానికి నాకు ఎలాంటి ఆశ లేదు. ఆ చేదు జ్ఞాపకాలన్నీ మర్చిపోవటానికి ప్రయత్నిస్తున్నాను. మళ్ళీ వెనక్కి తిరిగి అలాంటి జీవితంలోకి వెళ్ళాలనుకోవట్లేదు. నాకు శక్తి లేదు, భరించలేను అని ఎంతో బాధపడుతూ చెప్పింది సమీక్ష. ఆమె పరిస్థితి ఏంటో అర్థం చేసుకున్న వినోద్ మరొక్క మాట కూడా మాట్లాడకుండా, సరే, నువ్విక్కడున్నావని ఎవ్వరికీ చెప్పను. నీకు ఏది సంతోషాన్ని ఇస్తే అదే చెయ్యి. ఆ రోజు సాక్ష్యాలన్నీ నీకు వ్యతిరేకంగా ఉండటం వల్లే అలా ప్రవర్తించారు. కానీ నువ్వు బయటకు వచ్చేశాక వాళ్ళు బాధపడని రోజు లేదు. మీ అమ్మా నాన్నని ఒకసారి కలిస్తే బావుంటుందేమో ఆలోచించు అని వినోద్ అనగానే నిశ్శబ్దంగా ఉండిపోయింది సమీక్ష. నీకో విషయం తెలుసా? నా కూతుర్ని కనిపించేలా చెయ్యమంటూ ప్రతిరోజు మీ అమ్మ దేవుణ్ణి వేడుకుంటూనే ఉంది అని వినోద్ చెప్పగానే సమీక్షకి వెళ్ళి తన తల్లిదండ్రుల్ని ఒకసారి చూడాలి అనిపించింది. కానీ వాళ్ళకి చైత్ర గురించి తెలిసిపోతుంది. కాసేపు ఆలోచించిన సమీక్ష, అన్నయ్య, నేను సరైన నిర్ణయమే తీసుకున్నాను. వాళ్ళని సంతోషంగా ఉండని. నేను మళ్ళీ తిరిగొస్తే ఎవ్వరికీ మనశ్శాంతి ఉండదు. నేను వాళ్ళకి భారం అవ్వదలుచుకోలేదు అంది సమీక్ష. వినోద్ ఇంకా ఏమీ మాట్లాడలేకపోయాడు.
సుగంధి ఎలా ఉంది? తన అక్క గురించి సమీక్షని తిరిగి అడిగింది. సుగంధి బావుంది. తన కూతురు రీతు ఇప్పుడు సెకండ్ క్లాస్ చదువుతుంది అని వినోద్ చెప్పగానే సమీక్షకి సంతోషంగా అనిపించింది. నా ఫ్రెండ్నే పెళ్లి చేసుకుంటున్నావని తెలిసింది. చాలా సంతోషంగా ఉంది. మీ పెళ్ళెప్పుడు? అడిగింది సమీక్ష. లాస్ట్ మంతే మా పెళ్ళైపోయింది. నీకు చెప్పాలనుకున్నాను, కానీ నీ అడ్రస్ తెలీదు. నిన్ను చాలా మిస్ అయ్యాము. నీకు తెలిసిందే కదా, ప్రవల్లిక IAS training complete అయింది. ఆ వెంటనే పెళ్లి చేసుకున్నాము అని నవ్వుతూ చెప్పాడు వినోద్. మీ ఇద్దరు సంతోషంగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటాను. ప్రవల్లికని చూడాలని చాలా అనిపిస్తుంది, కానీ దానికి ఇంకా సమయం ఉంది. నేనే మీ ఇంటికి వస్తాను. నా మాటలతో ఏదైనా బాధ పెడితే నన్ను క్షమించు అని తన క్షమార్పణలు కోరుకుంది సమీక్ష. అలాంటిదేమీ లేదు, నువ్వు సంతోషంగా ఉంటే చాలు. ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్నాక ఆర్డర్ చేసినవి తిని బయటకొచ్చారు సమీక్ష, వినోద్. సమీక్షకి తన కుటుంబం నుండి దూరంగా ఉన్నందుకు బాధగానే ఉంది. కానీ విధి అలా దూరం చేస్తుందని తను అనుకోలేదు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.